హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉందో లేదో అన్నయ్యని అడుగు. నాకు తెలిసి ఈ విషయం నాన్నకి తెలిసి ఉంటుంది, అందుకే ఇలా సపరేట్ చేశారు. లేదంటే కలిసి ఉన్న కుటుంబాన్ని నాన్న ఎందుకు విడదీస్తారు? నీ పిచ్చి కాకపోతే కాస్త బుర్రపెట్టి ఆలోచించు అమ్మా. వీడు డబ్బుల దగ్గర ఏదో గడిబిడి చేశాడు. అది ఏంటి అన్నది నాన్నకి తెలుసు, సూర్యకి తెలుసు. కాకపోతే తమ్ముడు చెప్పడంతే. కూతురి మాటలకు దేవి మైండ్ పనిచేయలేదు. పెద్ద కొడుకు కోడలు చాలా పెద్ద విషయం దాచారని అర్థమైంది తనకి. నాకు తెలిసినంత వరకు వాళ్ళకి స్థలాలు ఏమీ లేవు కదే. ఈ విషయం నాకు తమ్ముడు చెప్తే తెలిసింది. ఎక్కడో ఉన్న దాన్ని నాకే ఇన్ని తెలుస్తుంటే ఇంట్లో ఉన్న నీకు తెలియకపోవటం ఏంటమ్మా? చూస్తుంటే మీ అన్నయ్య ఎప్పటి నుంచో ముందు జాగ్రత్తలో ఉన్నాడని అర్థమైంది. పోనీలే, ఇప్పటికన్నా అర్థమైంది. వదిన ఎందుకు వాళ్ళ పిన్ని బాబాయిని వదిలేస్తుంది? వాళ్ళకి తనకేదో జరిగి ఉంటుంది. ఆ విషయాలు అన్నీ తెలుసుకోవాలి అంటే వాళ్ళ పిన్నినే చెప్పాలి అని దేవిగారి చేతిని పట్టుకుని, అమ్మా నువ్వే చెప్పు, పుట్టింటిని ఎవరు వదులుకుంటారు? అందులోనూ వాళ్ళ పిన్ని బాబాయ్ లేని వాళ్ళు అందరూ కాస్త పలుకుబడి ఉన్నవాళ్లే. చూడు, ఇంటి పెద్దగా నువ్వు అన్ని విషయాలు తెలుసుకొని నిర్ణయం తీసుకోమ్మా. అంతేకాని ఒకరి మాటలు ఎప్పుడు వినకు. నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా? నాన్నతో మాట్లాడి అన్నయ్య చేసిన మిస్టేక్ ఏంటో తెలుసుకో. ఇంతకీ మా చిన్న మరదలు ఎలా ఉంటుంది? చిన్నదైతే బాధ్యతగా ఉంటుంది. వేరే కాపురం అనగానే సూర్య మహా ఇద్దరూ చాలా బాధపడ్డారు. చివరికి మమ్మల్ని వదిలి ఉండలేక వాళ్ళే మాతో కలిసి ఉంటున్నారు. నిన్న కాక మొన్న వచ్చిన ఆ పిల్ల అయినా నిన్నగాక మొన్న వచ్చిన పిల్ల అయినా భోజనం చేయండి అన్నది. కానీ ఇన్ని సంవత్సరాలు చూసిన మీ పెద్ద వదిన కనీసం తినండి అన్న మాట కూడా అనలేదు. మీ అన్నయ్య మాటలు అయితే వేరుగా ఉంటున్నాయి. ఏం చేస్తాం, ఎవరిని ఏమీ అనలేం కదా. అమ్మ చూడు, వాళ్ళ బుద్ధులు ఎలా ఉన్నా సరే నువ్వు అన్నయ్య తమ్ముడిని ఇద్దరినీ సమాన దృష్టితో చూడు. ఇదే నీకు నేను చెప్పేది. సమానంగా ఉంటే ఆ దేవుడు ఉన్నాడు కదా, ఏదో ఒక రూపంలో అందరికీ బుద్ధి చెప్తాడు అని ఇద్దరు బయటికి వచ్చారు. వంటగదిలో చెమటలు కక్కుతూ చికెన్ పకోడీ వేస్తుంది మహా. మరో స్టవ్ పై రైస్ పెట్టింది. సరే బావా, కాసేపు నువ్వు రెస్ట్ తీసుకో, నేను ఇప్పుడే వస్తానని హాల్లోకి వచ్చిన సూర్య కిచెన్ రూమ్లో మహాన్ చూసి షాక్ అయ్యాడు. ఒక చేత్తో పకోడీ వేస్తూనే మరో చేత్తో రైస్ వండుతూ చకచకా అన్ని పనులు చేస్తుంది. ఈ పొట్టిదాన్ని తక్కువ అంచనా వేశాను కానీ చాలా తెలివైందనుకుని కామ్గా లోపలికి వచ్చాడు. రైస్ వాష్ చేసి స్టవ్ సిమ్లో పెట్టి మిగిలిన చికెన్ స్మాల్ పీసెస్ కూడా పకోడీ వేసి గిన్నెలో అన్నీ టబ్లో వేసింది. మహి ఏంటి సూర్యగారు ఏమన్నా కావాలా? చేతిలో ఉన్న టబ్ పక్కన పెడుతూ కాస్త మంచినీళ్ళివ్వు. ఒక్క నిమిషం అని చిన్న బౌల్లో ఒక గరిటె బిర్యానీ కర్రీ వేసి నేనే వండాను, ఎలా ఉందో చెప్పండి. ఏంటి ఇప్పుడు నేను ఇది తినాలా? నేను ఎంత పెట్టాను? అది చాలా తక్కువ. ప్లీజ్ తిని ఎలా ఉందో చెప్పారు ఎంతో ఆశగా అడిగింది. ఎవరన్నా చూస్తే బాగోదు, దొంగచాటుగా మొగుడికి పెట్టింది అనుకుంటారు అన్నాడు. ఎవరు ఏమనుకోరు, తిని ఎలా ఉందో చెప్పమంటే దానికి అంత దూరం ఆలోచించాలా? ఉఫ్ చంపుతున్నావు కదా రాక్షసి అని ఒక స్పూన్ నోట్లో పెట్టుకున్నాడు. కళ్ళు పెద్దవి చేసి మరీ ఆశ్చర్యంగా చూస్తుంది మహా. రేయ్ సూర్య వస్తున్నావా? ఆ నాన్న. మహి తీసుకో కప్ అని ఆమె చేతిలో పెట్టి సూర్య వెళ్ళగానే మహా అయోమయంగా చూస్తుంది. ఏంటి ఎలా ఉందో చెప్పలేదా వాడు? లోపలికి వస్తూనే అడిగింది వినిత. అవును వదినా, మీరు తిని చూసి చెప్పండి అని తనే వినితకి తినిపించింది. నిజంగానే నువ్వే వండావా? లేదంటే అమ్మ చేత వండించావా? ఏంటి వదినా అలా అంటావు? నేనే వండాను. మీరు వస్తున్నారని బిర్యానీ, చికెన్ పకోడీ ఇంకా కర్రీ కూడా చేశాను. అత్తమ్మ అయితే చేపల పులుసు పెట్టింది అని ముభావంగా అంది. మరదలా నువ్వు మామూలుగా వండలేదు, ఇరగదీసావనుకో. ఎంతంటే ఈరోజు అందరూ నిన్ను పొగడ్తలతో ముంచెత్తుతారు. అంత రుచిగా వండావు, చాలా బాగుంది. నిజంగానా? Thanks వదినా. వాడు కావాలనే చెప్పలేదు, నువ్వెక్కడ మునగ చెట్టు ఎక్కుతావు అని నవ్వుతూ అంది. ఏంటి వదినా నువ్వు కూడా నన్ను ఏడిపిస్తున్నావా అని స్టవ్ ఆఫ్ చేసి కొంచెం బిర్యానీ చిన్న బౌల్లో కర్రీ వేసింది. ఎవరికి పెడుతున్నావు? అక్క వాళ్ళకి వదినా. సరే వెళ్ళు అని విష్ణు దగ్గరికి వెళ్ళింది వినిత. అక్క అక్క అంటూ వంటగదిని వచ్చిన మహా షాక్ అయింది. పులిహోర కలుపుతుంది సుజాత. మరో పక్క పాయసం కూడా చేసి పక్కన పెట్టేసింది. ఏంటక్క ఇన్ని ఐటమ్స్ చేసావ్? అది పిల్లలు అడిగారని వండానమ్మా. ఇదంతా వినిత వచ్చింది కదా, వాళ్ళకి భోజనం పెడదామని పులిహోర చేస్తున్నానంది. అవునా, నేను పెడుతున్నానులే అక్క. ఇదిగో బిర్యానీ చేశాను తీసుకోండి. అరే మాకెందుకమ్మా, చూడు పులిహోర చేస్తున్నాను కదా. వద్దులే మహా, తీసుకుని వెళ్ళంది. అదేం కుదరదు, తీసుకో అక్క అని ప్లేట్ అక్కడ పెట్టి లోపలికి వెళ్ళిపోయింది. ఏంటో వద్దన్నా పెడుతుంది మహా. పులిహోర ఇద్దామంటే ఎంతో చేయలేదు, వినితకి పెడదామని చేశాను. వాళ్ళు తినకపోతే మహా వాళ్ళకిద్దాం అనుకుని నిమ్మరసం బాగా కలిపి పులిహోర పక్కన పెట్టి స్టవ్ ఆఫ్ చేసి తలుపులు వేసి తన గది వైపుకి వెళ్తూ వెళ్తూ వినితకి చూసి చిన్న స్మైల్ ఇచ్చి లోపలికి వెళ్ళింది. అబ్బో మీ వదినకి నీతో మాట్లాడే టైం కూడా లేదనుకుంటాను నవ్వుని సెటైర్ వేశాడు విష్ణు. అలాంటిదేం లేదండి, పనిలో ఉంది కదా మాట్లాడుతుందిలే అని గుమ్మం వైపు చూసింది. అన్నయ్య ఎలా ఉన్నావు? బాగున్నాం. ఎలా ఉన్నారు వినిత విష్ణు? బాగున్నారా అంటూ నవ్వుతూ పలకరించాడు రవి. బాగున్నామన్నయ్య. అయిందా పని? ఇప్పుడే అయింది, స్నానం చేసి మాట్లాడతానని లోపలికి వెళ్ళగానే విష్ణు వినిత తమలో తామే నవ్వుకున్నారు. రవి మాటల్లో ఎక్కడ ఆప్యాయత అనేది కనిపించలేదు. పని అయిందా? స్నానానికి నీళ్లు పెడతాను, తొందరగా చేసేసి రండి. చేస్తాను కానీ ఒక్క నిమిషం అంటూ జేబులో ఉన్న డబ్బులు తీసి 1500 లాకర్లో పెట్టు అని రవి అనగానే సుజాత ఆశ్చర్యపోయింది. ఏంటండి 1500? ఆ అవును. కూలీ మనిషి ఎందుకు ఆ పని అంతా నేను ఒక్కడినే చేసుకున్నాను. అందుకే అంత అడిగాను. ఇప్పుడు చెప్పు, మా తమ్ముణ్ణి పనికి వెళ్తే అంత డబ్బు వస్తుందా? నవ్వుతూ అడిగాడు. అటుగా వచ్చిన సూర్య ఆ మాటలు విన్నాడు. లేదు రవి గారు, అస్సలు ఇంత డబ్బు రాదు. ఇప్పుడైనా ఒప్పుకుంటావా నేను భవానీతో ఎందుకు పనికి వెళ్తున్నానో అని రవి అనగానే సుజాత ఆలోచనలో పడింది.